అప్పుడు ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మన ఎల్లారెడ్డి టైగర్ గౌరవ శాసనసభ్యులు మన మదన్ మోహన్ సార్ గారి ఆదేశాల మేరకు మా గాంధారి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మా గణేష్ అన్న గారు నన్ను ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. నాకు ఇచ్చిన ఈ పదవీ బాధ్యతలను నేను నా పదవీ బాధ్యతలకు వన్నె తెచ్చే విధంగా నేను యువకుల కోసం గాంధారి మండలంలో ఉన్న 44 గ్రామ పంచాయతీల, మండల యూత్ కాంగ్రెస్ నాయకుల కోసం, కార్యకర్తల కోసం నేను కష్టపడి కృషి చేసి పని చేస్తానని ఈ సభ వేదికగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ మా ఎల్లారెడ్డి శాసనసభ్యులు మా అన్న మదన్ మోహన్ గారికి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు, మరి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా మండల ప్రెసిడెంట్ మా గణేశన్న గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.